నమస్తే. పూనం పాండే నటి, మోడల్. ఈమె తాజాగా వివాదాస్పదమై కూర్చుంది. కారణం ఏంటి అనేది ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఆమె చేసిన పని రైటా రాంగా కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటగా ఆమె చనిపోయినట్లుగా వార్తలు వచ్చాయి. వార్తలు రావడానికి ప్రధాన కారణం ఆమె ఇన్స్టాగ్రామ్, అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆమె మేనేజర్ ఒక పోస్ట్ పెట్టారు. సర్వైకల్ క్యాన్సర్ వ్యాధి బారిన పడి ఆమె చనిపోయారని చెప్పేసి చాలా వరకు అనుమానాలు వచ్చాయి. అంటే సర్వైకల్ క్యాన్సర్ బారిన పడిన వారు అంత హఠాత్తుగా చనిపోరు కదా, 4 రోజుల క్రితం ఆమె పోస్టులు పెట్టారు కదా అని చెప్పేసి. మరికొంతమంది డ్రగ్స్ డోసేజీ ఎక్కువైపోవడం వల్ల ఆమె చనిపోయిందని కూడా కథనాల్ని అల్లి చెప్పారు. ఏదైతేనేం అన్ని న్యూస్ ఛానల్స్, అన్ని వెబ్సైట్స్ వార్తలు ఏమిచ్చాయి అంటే ఆమె చనిపోయిందనే ఇచ్చారు, సర్వైకల్ క్యాన్సర్ వ్యాధి బారిన పడి. సర్వైకల్ క్యాన్సర్ తెలుగులో చెప్పాలంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. దీని గురించి చర్చ మాత్రం గత 24 గంటల్లో ఎక్కువగా జరిగింది, గతంలో ఎన్నడూ లేనంతగా. ఇప్పుడు తాజాగా పూనం పాండే నేను బ్రతికే ఉన్నాను అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా 2 వీడియోలు పెట్టారు. అందులో అందరికీ క్షమాపణలు చెబుతూనే ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది ఆడవాళ్లకు చాలా శత్రువై కూర్చుంది, దీని పట్ల అవగాహన చాలా తక్కువగా ఉంది, అందుకని చెప్పేసి అందరూ మాట్లాడుకోవాలని చెప్పి అందువలన ఇంత కఠినమైనటువంటి అబద్ధాన్ని నేను చెప్పాను, దీని వలన ఆ క్యాన్సర్ గురించి నలుగురు మాట్లాడుకోవాలి అనే ఇంటెన్షన్ ఏదైతే ఉందో అది సఫలీకృతమైంది, అందుకు సంతోషిస్తున్నాను. కాకపోతే ఈ వార్త వలన చాలామంది బాధపడ్డారు, వారికి నేను క్షమాపణలు కోరుకుంటున్నాను అని చెప్పేసి. దీంతో ఆమె పట్ల 2 రకాలుగా జనం రియాక్ట్ అవుతున్నారు. ఒకటి, నువ్వు అబద్ధం చెప్తావా, మమ్మల్ని మోసం చేస్తావా, నీలాంటి దానికి అసలు ఉరి తీసినా తప్పులేదని కొంతమంది, మరికొంతమంది నువ్వు చేసింది చెడులో మంచి, చాలా వరకు మాట్లాడుకునేలా చేశావు, ఈ సర్వైకల్ క్యాన్సర్ బారిన పడి చాలామంది స్త్రీలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, నిజంగానే చిన్న చిన్న వయస్సులో ఉన్నటువంటి ఆడపిల్లలు చాలా నరకం అనుభవిస్తూ ఉన్నారని చెప్పేసి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా కూడా పూనం పాండే చేసినటువంటి పని హర్షణీయమే అని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నా కుటుంబంలో కూడా నా మాతృమూర్తికి ఇదే క్యాన్సర్ వచ్చింది. ఆ క్యాన్సర్ బారిన పడిన తర్వాత అమ్మతో పాటుగా నేను ఇక్కడే ఉన్నటువంటి బసవతారకం హాస్పిటల్, అలాగే చాలా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఎంత నరకం అనుభవించామో మాకు తెలుసు. భగవంతుని దయ వలన మా అమ్మగారు ఈ క్యాన్సర్పై పోరాడి గెలిచారు. అలాగే అందరికీ ఇది జరుగుతుంది అని చెప్పలేం. ఎందుకంటే ఈ క్యాన్సర్కు ఉన్నటువంటి సహజ లక్షణం స్టేజ్ 2, 3, 4 ఆ దశల్లోనే మాత్రమే లక్షణాల్ని బహిర్గతం చేస్తుంది. అంతవరకు ఇది లోపల అలా విషవ్యాప్తి చెందుతూ ఉంటుందన్నమాట. కనుక ఆరంభంలోనే ప్యాప్సిమియర్ వంటి టెస్టులు కనుక చేస్తే దీన్ని గనక స్టేజ్ 1లోనే గుర్తిస్తే రాడికల్ ఆపరేషన్ లాంటిది చేసి దాన్ని తొలగించవచ్చు. ఏదైతే ఆ క్యాన్సర్ బారిన పడినటువంటి ఆ భాగం ఉందో దాన్ని తొలగించవచ్చు. తద్వారా మిగతా భాగాలకు వ్యాప్తి కాకుండా ఉంటుంది. సర్వైవల్ రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ నుంచి స్టేజ్ 2B ఇలాగ రకరకాల దశలు ఉంటాయి, స్టేజ్ 4 దాకా. ఇవన్నీ కూడా సర్వైవల్ రేట్ని తగ్గిస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి స్త్రీలకు ఎక్కువగా ఈ వ్యాధి సోకుతూ ఉంది. దీనికి గల కారణం చాలా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేసులతో పోలిస్తే భారతదేశంలోనే ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. కానీ వీటి పట్ల అవగాహన చాలా తక్కువగా ఉంది. వీటి గురించి మాట్లాడుకోవడానికి కూడా నామోషీగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నాం. సో ఇప్పుడు నాకు అవగాహన లేనప్పటికీ కొంత సమాచారాన్ని సేకరించి మీకు దీంట్లో భాగంగా అందించడం జరిగింది. అంటే దానికి గల కారణం ఎవరు అంటే నేను స్పష్టంగా పూనం పాండే అని చెప్తాను. ఒక విషయాన్ని ప్రపంచం నలుమూలలకి చేరాలి అంటే కొన్ని సందర్భాల్లో ఇటువంటి మార్గాలు తప్పవేమో అనిపిస్తూ ఉంది. అయినా ఒక మంచి పని చేయడానికి అబద్ధం ఆడడం తప్పేమీ కాదు. చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు, కానీ విషయంలో ఉన్నటువంటి గాఢత అర్థమైతే ఆ తప్పు మాటలు మాట్లాడరు. చివరిగా పూనం పాండే ఏమంటున్నారో ఆ వీడియోని ఇక్కడ పెడతాను, మీరు చూడొచ్చు.
Hi everyone, it's Poonam. I'm sorry I've caused a stir and I'm sorry to those whom I've hurt. My intention? To shock everyone into the conversation that we are not talking enough about, which is cervical cancer. Yes, I faked my demise. Extreme, I know. But suddenly we all are talking about cervical cancer, aren't we? It's a disease that silently takes your life. And this disease needed the spotlight urgently. I'm proud of what my death news has been able to achieve. And for those who have questions for me, I will see you live on Hotterfly. I'm alive. I didn't die because of cervical cancer. Unfortunately, I cannot say that about those hundreds and thousands of women who have lost their lives because of cervical cancer. It is not because they couldn't do anything about it, because they had no idea what to do about it. I'm here to tell you that, unlike other cancers, cervical cancer is preventable. All you have to do is you have to get your tests done and you have to get HPV vaccine. We can do all this and more to make sure there is no more life lost to this disease. Please log on to www.poonampandeyisalive.com.
మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు. Thanks for watching. జై హింద్, జై భారత్.